బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల ఇరవై రెండుకు బలపడే అవకాశం ఉంది. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతోంది. రానున్న మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నేటి నుంచి వారం రోజుల పాటు ఏపీ, తెలంగాణలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉండటంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. వెదర్ రిపోర్ట్ అందించేందుకు అనురాధ మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ,
ప్రస్తుతం ఏపీలో చూసుకుంటే గనక ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉంది. ఇది రేపటి సాయంత్రానికి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది అని చెప్పి అంచనాలు వేస్తున్నారు. అయితే అది బలపడితే గనక ఇరవై మూడో తేదీ నుంచి కూడా వారం రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అదే సమయంలో తీర ప్రాంతంలో దాదాపుగా గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా కోస్తా ఆంధ్ర మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అన్నది వాతావరణ శాఖ సూచనలు అయితే చేస్తూ ఉంది. అయితే ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ గనక చూసుకుంటే గనక మరి ఋతుపవనాలు కూడా చాలా అనుకూలమైన వాతావరణంలో విస్తరిస్తూ ఉన్నాయి. ఇప్పటికే అండమాన్ నికోబార్ దీవులు ప్రాంతాలంతా కూడా ఋతుపవనాలు చాలా చురుకుగా కదులుతూ ఉన్నాయి. అదే మరోవైపు చూస్తే గనక ఈ నెల ఇరవై ఏడో తేదీ నాటికి కేరళలో ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంది. అక్కడి నుంచి దాదాపుగా జూన్ పదో తేదీ నాటికి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఋతుపవనాలు విస్తారంగా విస్తరించే అవకాశం ఉంది. ఋతుపవనాలు అనుకూలంగా ఉండి మంచి వర్షపాతం నమోదయ్యేందుకు అనుకూలమైన వాతావరణం ప్రస్తుతం తీర ప్రాంతాల్లో నెలకొని ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే ఇదే సందర్భంలో ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తేదీ నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతం అవుతుంది. అది బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంటుంది అన్నది వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అది తమిళనాడు నుంచి ఇటు ఉత్తర కోస్తా ఆంధ్ర వరకు కూడా దాని ప్రభావం ఉండే అవకాశం ఉంది. అయితే ఇది ఇంకా స్పష్టత రావాల్సింది. మరి అల్పపీడనం బలపడేది ఉందా లేదా అన్నది స్పష్టత రావాలంటే మరొక రెండు మూడు రోజులు ఆగాల్సిన సమయం అయితే ఉంది. ప్రస్తుతానికి ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు ఏపీలో కోస్తా ఆంధ్రతో పాటు ఇటు రాయలసీమ వరకు కూడా తేలిక నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి, మన్యం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల వరకు కూడా ఇరవై మూడో తేదీ వరకు కూడా భారీ నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయి. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన అన్ని ప్రాంతాల్లోని కూడా వాతావరణం కాస్త పొడిగా ఉంటుంది. అయితే ఉష్ణోగ్రతలు కొంత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే విశాఖ తీర ప్రాంతాల్లో మాత్రం హ్యూమిడిటీ శాతం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఉక్కపోత వాతావరణం ఉంటుంది. గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఉక్కపోత వాతావరణంతో పాటు ఆకస్మిక వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్. అయితే ఆ తీర ప్రాంతాల్లో దగ్గర మాత్రం ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అన్నది వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. కాబట్టి అక్కడ ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది అని ఇప్పటికే ఇక్కడ జిల్లా యంత్రాంగానికి కూడా వాతావరణ శాఖ సూచనలు అయితే జారీ చేసింది. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది ఏపీలో పలు ప్రాంతాల్లో. ఇది ప్రస్తుతం ఉన్న తాజా వెదర్ రిపోర్ట్. ఇది లేటెస్ట్ అప్డేట్.
Right Anuradha.